అతి త్వరలో మనం వినుకొండలో లాంచ్ చేయబోతున్న మెగా ఫార్మ్ల్యాండ్ ప్రాజెక్ట్ గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. సో గత కొంతకాలంగా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా బాగా వినిపిస్తున్న ఫ్రూట్ ప్లాంటేషన్ ఏంటంటే అవకాడో. సో ఈ అవకాడో ఫ్రూట్ కి చాలా డిమాండ్ ఉందండి. దీన్ని సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండటం వల్ల దీన్ని ఎక్కువగా విరివిగా ఈ మధ్య పండిస్తున్నారు. సో ప్రకాశం జిల్లాలో ఈ విధంగా ప్రకాశము అండ్ పల్నాడు జిల్లాలో ఈ ప్లాంటేషన్ కి అత్యంత అనుకూలమైన ప్రాంతం అని సైంటిస్టులు చెప్పడం వల్ల మనం కూడా ఈ ప్రాజెక్ట్ చేయడానికి సిద్ధపడ్డాము. జనరల్ గా ప్రకాశము, నెల్లూరు ఈ జిల్లాల్లో లేదంటే పల్నాడు జిల్లాలో మనం చూస్తున్నాం రెడ్ శాండిల్, వైట్ శాండిల్ అనే ప్లాంటేషన్ ప్రాజెక్ట్స్ చూస్తున్నాము. మనల్ని నమ్మి ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ కి తక్కువ టైంలోనే రిటర్న్స్ ఇవ్వాలి అంటే ఏ కాన్సెప్ట్ లో మనం చేస్తే బాగుంటుందని ఆలోచించి మన మేనేజ్మెంట్ ఈ ఆవకాడో ప్లాంటేషన్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ ఆవకాడో ప్లాంటేషన్ మనకి 6th year onwards కూడా 100% రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. 5 సంవత్సరాలు కనుక దీనికి వెయిట్ చేయగలిగితే 6వ సంవత్సరం నుంచి ఈ ఆవకాడో ప్లాంటేషన్ మీద మనకు రిటర్న్స్ రావడం జరుగుతుంది. సో ఈ ప్లాంట్ ఒక చెట్టు నుంచి మినిమం టు మినిమం 50 నుంచి 100 కేజీల వరకు మనకి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. ఈ చెట్టు కాయ సైజు మినిమం 250 గ్రాములు ఉంటుందండి. అంటే ఒక 4 కాయలు కలిగితేనే ఒక కేజీ వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ మార్కెట్ రేటు అంటే ఈ రోజు మార్కెట్ రేటు తీసుకున్న కేజీ 200 రూపాయలు పలుకుతుంది. ఆ విధంగా ఎకరానికి మనం 200 మొక్కల వరకు మనం నాటొచ్చు. సో ప్రతి చెట్టు నుంచి సుమారుగా రఫ్గా ఒక 50 కేజీల వరకు ఆదాయం వచ్చినా సరే, ఒక 50 కేజీల వరకు మనకు దిగుబడి వచ్చినా సరే కేజీ 200 రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే ఎకరానికి 20 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉంది. సో ఇందులో ల్యాండ్ ఓనర్ గా కస్టమర్ ఉన్నాడు కాబట్టి కస్టమర్ కి 50%, మెయింటెనెన్స్ చేసిన కంపెనీకి 50% అనే షేర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా చూసుకుంటే ఎకరానికి 10 లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేసిన ప్రతి కస్టమర్ కి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది అవకాశం ఉందండి. సో ఇక్కడ మనం ఎకరాన్ని 30 లక్షలకి ఇవ్వడం జరుగుతుంది. సో 30 లక్షలు ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ కి 6వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా 10 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉంది. సో ఆ విధంగా అప్ టు ఇది 30 to 40 years వరకు మనం దీని మీద రిటర్న్స్ తీసుకోవచ్చు. లైక్ మ్యాంగో ట్రీ మీద ఏ విధంగా అయితే రిటర్న్స్ తీసుకుంటున్నా ఆ విధంగా. సో అదే విధంగా మనం హాఫ్ ఏకర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. హాఫ్ ఏకర్ 15 లక్షల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. హాఫ్ ఏకర్ లో ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ కి మనం సుమారుగా 5 లక్షల రూపాయల వరకు రిటర్న్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే విధంగా మనం 22 సెంట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. 22 సెంట్లు ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ కి సుమారుగా 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు ఆదాయం ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 11 సెంట్లు ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ కి కూడా మనం సుమారుగా 1.5 లక్షల వరకు ఆదాయం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ప్రాజెక్ట్ లో సామాన్యులను కూడా ఇన్వాల్వ్ చేయాలనే సదుద్దేశంతో చిన్న పెట్టుబడి పెట్టాలనుకునే ఇన్వెస్టర్ను కూడా అట్రాక్ట్ చేయడం కోసం మనం ఇందులో సుమారుగా అంటే కేవలం 5 సెంట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మన తెలంగాణ భాషలో 2.5 2 కుంటలు కూడా ఇవ్వడం జరుగుతుంది. 5 సెంట్లు ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ కూడా 6వ సంవత్సరం నుంచి సుమారుగా ప్రతి సంవత్సరము 75,000 రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం. మరి ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందంటే మన పల్నాడు జిల్లా వినుకొండ మండలానికి అతి దగ్గరలో వినుకొండ టౌన్ కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాజెక్ట్ రాబోతుంది. ఐనవోలు అనే గ్రామంలో మనం ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయబోతున్నాము. ప్రజెంట్ ఫేజ్ 1 కింద మనం ఒక 450 ఎకరాల ప్రాజెక్ట్ లాంచ్ చేయబోతున్నామండి. సో ఈ ప్రాజెక్టు ఇంకా పెద్దగా అయ్యే అవకాశం ఉంది. అంటే ల్యాండ్ బ్యాంక్ మనకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఒక పెద్ద ప్రాజెక్ట్ రాబోతుంది. అయితే Gayatri 99 developers నుంచి ఈ ప్రాజెక్ట్ లో మనం ఇస్తున్న డెవలప్మెంట్స్ ఏంటంటే, సో మేజర్ గా ఏంటంటే మెయిన్ రోడ్స్, పెద్ద రోడ్లు, 60 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు, 30 అడుగుల రోడ్లు, రోడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి స్ట్రీట్ కి కూడా లైటింగ్ ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్లబ్ హౌస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం సుమారుగా ఒక 150 వరకు కాటేజెస్ ఇక్కడ ప్లాన్ చేస్తున్నాము. సో అంటే వాకింగ్ మనం ఇక్కడ పెంచే విధంగా కాటేజెస్ ప్లాన్ చేశాము. అదేవిధంగా మన ఫంక్షన్ హాల్స్ కూడా ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. స్విమ్మింగ్ పూల్, ఎవ్రీథింగ్, అంటే ఒక రిసార్ట్స్ కి, ఒక వీకెండ్ హోమ్ కి కావాల్సిన ఎవ్రీ ఫెసిలిటీ మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ కి ల్యాండ్ అప్రిషియేషన్ కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే కింద ఇచ్చిన నెంబర్ కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ఈ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదు మార్కెటింగ్ చేయాలనుకున్నా వెంటనే సంప్రదించండి. Thank you. This is Raghu Barla, property expert from Gayatri 99 Developers.